అందరికీ నమస్కారం. Arunasiva YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మనకి అట్ల పెనం అనేది ఇంట్లో అన్నిటికీ వాడుతుంటాం. చపాతీ లేపడానికి వాటికి అట్ల పెనాన్ని వాడుతుంటాం. ఆ అట్ల పెనం అనేది మాడిపోయి చుట్టూ అంచులకు కొద్దిగా మందంగా ఏర్పడుతుంది. అది చక్కగా ఎలా తొలగించాలో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అదేమిటంటే, ముందుగా మీరు చిన్న గిన్నె ఒకటి తీసుకొని దానిలో టూత్పేస్ట్ మనం మొహం కడుక్కోవడానికి వాడిన దానికి డబలు దానిలో వేసుకోండి. వేసుకొని దానిలో కొద్దిగా డిష్ వాష్ లిక్విడ్ దానిలో వేసుకోండి, 2 స్పూన్లు. తర్వాత ఒక హాఫ్ స్పూను నిమ్ముప్పు వేయండి. అదంతా బాగా కలిసిన తర్వాత చక్కగా పీస్ తీసుకొని ఈ అట్ల పెనానికి ఆ చుట్టూ మందంగా ఏర్పడిన దాన్ని నిదానంగా చక్కగా రౌండ్గా ఒక క్రమంలో చక్కగా నీట్గా రుద్దండి. రుద్ది అలా ఒక్క నిమిషం గ్యాప్ ఇచ్చేసి కడిగేయండి. అలా మీరు ఫస్ట్ రోజు 3 తడవలు చేయండి. 90% చాలా వరకు వెళ్ళిపోతుంది. అలా మీరు వారంలో 2-3 సార్లు చేస్తే మీకు కొత్త అట్ల పెనంలా తయారవుతుంది. ఈ చిన్న ట్రిక్ పాటించి అట్ల పెనాన్ని ఎంతో శుభ్రంగా ఉంచుకోండి. తర్వాత శుభ్రంగా మీరు ఇది కడుక్కున్న తర్వాత దానికి ఆరిపోయిన తర్వాత అట్ల పెనానికి కాస్త నూనె రాసి తర్వాత వాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోలు అందించడానికి మాకు బూస్ట్గా ఉపయోగపడుతుంది. Okay, thank you.